ఈ క్రిస్మస్ వీకెండ్కి చాలానే మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. అందులో ఒకటి Dhandoraa. మీరు ఈ సినిమా ప్రమోషనల్ మెటీరియల్ చూసారు లేదో కానీ, రీసెంట్గా శివాజీ గారు హీరోయిన్ డ్రెస్సింగ్ మీద చేసిన కామెంట్స్ ఈ మూవీ ఈవెంట్లోనే జరిగాయి అన్న విషయం మీకు తెలిసే ఉంటుంది. సో సినిమా ఎలా ఉందో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అందరికంటే ముందు జెన్యున్ రివ్యూస్ ఇచ్చేది మనమే. ఇచ్చిన మాట మీద నిలబడటానికి 100% ఎఫర్ట్స్ పెడుతూనే ఉంటాం. Coming to the story line. కులం కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు, అవసరమైతే ప్రాణం తీసేవాళ్ళు కూడా ఉన్న ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే కథ ఇది. ఆ ఊర్లో రవి అండ్ సుజాత లవ్ చేసుకుంటారు. కానీ అదే లవ్ ఆ ఊర్లో ఉన్న గొడవల్ని, కాన్ఫ్లిక్ట్స్ని బయట తీస్తుంది. లాస్ట్కి ఆ లవ్కి ఏమైంది, ఆ సమాజం వాళ్ళని యాక్సెప్ట్ చేసిందా లేదా అనేదే remaining part of the story. Coming to the positives, first biggest plus, casting. Different shades in the characters and ఆ క్యారెక్టర్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయిన యాక్టర్స్. ఆల్మోస్ట్ అందరూ నోన్ ఫేసెస్ కావడం వల్ల మనకి క్యారెక్టర్స్తో కనెక్ట్ అవ్వడం ఈజీ అయింది. Honestly, almost everyone did a very good job. Writing and direction గురించి మాట్లాడుకుంటే, క్యాస్ట్ బేస్డ్ థీమ్ని కొన్ని సీన్స్లో చాలా ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేశారు. మూవీ
ఓపెనింగ్ సీన్తోనే థీమ్ని డైరెక్ట్గా చెప్పకుండా న్యాచురల్గా ఇంట్రడ్యూస్ చేశారు. లవ్ ట్రాక్ ప్రెడిక్టబుల్లీ అనిపించిన ఇంటర్వెల్ని ఓకే నోట్లో ఎండ్ చేశారు. సెకండ్ హాఫ్లో మాత్రం కొన్ని మూమెంట్స్ రియల్లీ ఇంప్రెస్ చేసాయి, ఎస్పెషలీ కోర్ట్ సీన్. ఆ తర్వాత క్లైమాక్స్లో వచ్చే డైలాగ్స్ అండ్ క్యారెక్టర్ ఆర్క్స్ బాగా ల్యాండ్ అయ్యాయి. సెకండ్ హాఫ్లో ఎమోషన్ ప్లేస్ an important role. Bindu Madhavi and Shivaji మధ్య వచ్చే సీన్స్ ఎమోషనల్గా చాలా బాగా వర్క్ అయ్యాయి. డైలాగ్స్ కొన్ని సీక్వెన్సెస్లో స్ట్రాంగ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి. ఎస్పెషలీ "చావు నుండి అయినా తప్పించుకోవచ్చు, కానీ కులం నుండి తప్పించుకోలేవు." ఈ డైలాగ్ ప్రాపర్ కాంటెక్స్లో పడ్డం వల్ల బాగా వర్క్ అయింది. ప్రొడక్షన్ వాల్యూస్ రిచ్గా ఉన్నాయి. Biggest highlight BGM. Mark K Antony ప్రతి ఎమోషన్ని, ప్రతి సిచ్యువేషన్ని తన బీజిఎంతో ఎలివేట్ చేశాడు. Really terrific work. Coming to the negatives, first హాఫ్లో కొంచెం తమిళ్ ఫిల్మ్ స్టైల్ ప్రెజెంటేషన్ ఫీల్ వచ్చింది. లవ్ ట్రాక్ అండ్ కొన్ని కమర్షియల్ మూమెంట్స్ డిసప్పాయింట్ చేశాయి. ఇంటర్వెల్ ప్రెడిక్టబుల్గా ఉండడం వల్ల ఎక్స్పెక్టెడ్ ఇంపాక్ట్ రాలేదు. ఎడిటింగ్ కూడా ఒక డ్రాబ్యాక్. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ స్ట్రెచ్ అయ్యాయి, కొన్ని కామెడీ సీన్స్ ఫోర్స్గా అనిపించాయి. బిందు మాధవి
బిందు మాధవి డబ్బింగ్ మాత్రం బిగ్గెస్ట్ మైనస్. ఇంగ్లీష్ యాక్సెంట్ అస్సలు సెట్ కాలేదు. వేరే డబ్బింగ్ ఆర్టిస్ట్ ట్రై చేసి ఉంటే బెటర్ అయ్యేది.